చూడండి, పిల్లలతో అయితే వాళ్ళ డాడీ అలా అలాగైతే ఆడుతున్నాడండి టైంపాస్కి. అప్పుడే ఆఫీస్ నుండి అయితే వచ్చాడు తను. ఇంకా పిల్లలతోనైతే అప్పుడప్పుడు అలా స్పెండ్ చేస్తాడు తనకు కుదిరినప్పుడల్లా. జోకుగా టీవీలో అయితే ఒక సాంగ్ పెట్టాను. ఇంకా సాంగ్ అయితే అట్లా ఒక స్టెప్స్ అయితే పిల్లలతో అయితే వేస్తున్నాడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి, నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇంకానైతే పిల్లలు వాళ్ళ డాడీ ఆ రీతిగానైతే ఎంజాయ్ చేస్తున్నారు. సరే ఒక క్లిప్ తీద్దాం, బాగుంది కదా, ఊరికే పెట్టిన వీడియోస్ పెడితే మీకు కూడా బోర్ వస్తుంది కదా అనేసి నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే చేంజ్ చేసుకుంటా వీడియోస్ అయితే తీస్తున్నానండి. ఇంకా మేమైతే ఇంకా అట్లా అయితే పిల్లలు వాళ్ళ డాడీతో ఎంజాయ్ చేశారు. ఆ రోజు అయితే మేము షాపింగ్ వెళ్తున్నామండి. మా పక్కనే అండి జీవన్స్ ఉంటుంది, చాలా బాగుంటుందండి జీవన్స్ ఫ్యాషన్ అయితే. అందులో లేని ఐటెం ఉండదండి, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. కర్చిప్స్ నుండి మొదలు పెడితే ఇంకా ఏ టు జెడ్ అండి. క్వాలిటీ కూడా ఎంత బాగుంటుందో తెలుసా అండి, సూపర్ క్వాలిటీ అండి. చాలా మంది వస్తారండి. ఇప్పుడు స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, చూడండి అసలు స్పేస్ లేదు లోపల కూర్చోడానికి కూడా, ఇంకా వెయిట్ చేయాల్సి వస్తుందండి. ఇది మా ఇంటి పక్కనే ఉంటుందండి షాపు. నేనైతే ఇంకా కొంచెం షాపింగ్ చేస్తాం పిల్లలకు అనేసి నేనైతే షాప్కి వచ్చానండి. ఇంకా నేనైతే అక్కడ క్లిప్ అక్కడ క్లిప్ అయితే వీడియో తీసాను. అక్కడ చిన్న పాప అయితే హాయ్ చెప్పు క్యూటీ అంటే తనైతే హాయ్ చెప్తుంది చూడండి. ఇంకా నేనైతే పక్కన ఆమె ఒక తనైతే షాపింగ్ అదే తనైతే డ్రెస్సెస్ తీసుకుంటుంది. తీసుకుంటుంటే నాకైతే కలర్ ఎందుకో బాగా నచ్చిందండి. సరే వన్స్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అనేసి నేనేం చేసిన అంటే డ్రెస్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే నాకైతే బాగా నచ్చింది. డ్రెస్ అంటే డ్రెస్ కలర్ బాగా నచ్చిందండి, కలర్కి పడిపోయాను. ఇంకా నేనైతే ఇలాంటి కలర్ ఎప్పుడు వేయలేదండి. ఇంకా నేను అట్లయితే ఆ డ్రెస్ అయితే తీసేసుకున్నానండి. ఇంకా నాకైతే ఏదైనా నచ్చితే షాప్లోకి వెళ్తే నచ్చితే తీసుకోవడమేనండి. ఇంకా నేనైతే ఆలోచించను అసలు, దాదాపుగానైతే తీసుకోను. ఒకవేళ అది నచ్చితే కనుక మాత్రం నేను ఆలోచించను, తీసుకుంటానండి. ఇంకా మా హస్బెండ్ కూడా వద్దు అని అయితే నాకు ఏం చెప్పరండి. తను పాపం నేను ఏది తీసుకుంటా అంటే అది నాకైతే ఎంకరేజ్మెంట్ చేస్తాడు, సపోర్ట్ చేస్తాడండి. ఇంకా నేనైతే పిల్లల కోసం అయితే కొంచెం షాపింగ్ చేశాను. ఇంకా నేను అవి ఏందని అయితే నేను చూపించలేదులేండి, ఇంకా వీడియోస్ కూడా పెట్టలేదు, ఎందుకంటే ఇంకా అన్నీ ఎందుకు లేండి అనేసి అయితే అక్కడ ఫైనల్గానైతే బిల్ పే చేస్తున్నారు తనైతే. చూడండి ఇలా స్కూల్ డ్రెస్సెస్, సాక్సెస్, కర్చీప్స్, ఏదంటే యూనిఫామ్స్ ప్రతి ఒక్కటి ఉంటుందండి. షాప్లో అయితే లేనిది ఉండదండి. ఈ షాప్లో అన్నీ దొరుకుతాయండి. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాతకైతే నేను ఇంకా పిల్లలైతే బయటకు వస్తున్నాము. ఇక్కడ చిన్న పాప అయితే చెప్పులు వేసుకుంటుందండి. ఎంత అల్లరండి అసలు, పిల్లలతో షాపింగే వెళ్ళొద్దండి నాకు తెలిసి అయితే, అసలు ఆగరండి. నాకు తెలిసి ఇంట్లో ఉంచేసి వెళ్ళాలి, కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది అసలు పిల్లల్ని షాపింగ్ కూడా తీసుకెళ్ళాలి కదండి. అసలు వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారండి, మనతో కదనే వెళ్ళడం అయితే. పాపం ఎంజాయ్మెంట్ వాళ్ళకు కూడా ఉండాలి కదా, నాకు మళ్ళీ అనిపిస్తుందండి.
అప్పుడప్పుడు అనిపిస్తుంది అసలు పిల్లల్ని వదిలేసి ఇంకా నేను తనే వెళ్ళిపోవాలనిపిస్తుంది. మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసి లేదు పిల్లలు ఈ ఏజ్ వాళ్ళది అలాంటిదే కదా, మనం చెప్పినా కూడా అర్థం కాని స్టేజ్ కదా, ఆ స్టేజ్లో మనం కూడా అలాగే ఉండేవాళ్ళం కదా అని మళ్ళీ అనిపిస్తుంది. మనం వాళ్ళని ఇంట్లో ఉంచిపోతే పాపం వాళ్ళు కూడా టైంపాస్ ఏం తెలియదు కదా, అండ్ జ్ఞానం కూడా రాదు కదా. బయటికి తీసుకో తీసుకుపోవడం వల్లనే వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి ఒక జ్ఞానం ఒక నాలెడ్జ్ అనేది వాళ్ళు కూడా వస్తుంది కదా అండి. అట్లా అనేసి అయితే నేను మళ్ళీ తీసుకెళ్తాను. అన్నీ ఇంకా అన్నీ మనమే యాజ్ ఒక తల్లిగా నేనే ఆలోచించాలి కదా. ఒక తల్లిగా పిల్లల కోసము ఏదైనా మంచి చెడు వాళ్ళ ఎంజాయ్ ప్రతి హ్యాపీనెస్ నేనే ఇవ్వాలి కదా అండి. ఇంకా ఇదైతే ఆ రోజు అయితే షాపింగ్ వెళ్ళొచ్చేసరికి అయితే నైన్ అయిందండి. నైన్ అయిన తర్వాతకి ఇదైతే నెక్స్ట్ డే వీడియో. కొంచెం గ్యాస్ని అయితే మీరు పట్టించుకోకండి, ఎందుకంటే కొంచెం మెస్సీ మెస్సీగా ఉందండి. ఇంకా ఆ రోజు షాపింగ్ పోయి వచ్చేసరికి అయితే నా నా వల్ల కాలేదండి. ఇంకా నేనైతే అట్లనే టైర్డ్ అయి పడుకున్నాను. నెక్స్ట్ డే అండి ఆ పాపకైతే బాక్స్ రెడీ చేయాలి. కర్రీ ఏం లేదండి ఆ రోజు. ఆల్మోస్ట్ పాపకి అప్పుడప్పుడు మామిడికాయ చట్నీ పెడతా, కానీ డైలీ పెడితే కూడా బాగుండదు కదా అండి అనేసి నేను పాప మందం ఏం చేశానంటే ఒక ఆనియన్ కోసానండి. ఆనియన్ కోసి పాప మందం అయితే నేను ఎగ్ ఫ్రై చేశాను. ఆల్రెడీ ఈ వీడియో అనేది నేను షార్ట్లో అప్లోడ్ చేశానండి, చూడండి ఒకసారి. ఒకటే గుడ్డు అండి, పాప మందం రెండు గుడ్లు అండి, సారీ ఒక గుడ్డు కాదు, రెండు ఎగ్స్ అయితే నేను పాప మందం అయితే రెండు ఆనియన్ కోసి అయితే అప్పటికప్పుడు ఫ్రై చేశాను. నేను ఏం చేస్తానంటే ఒకవేళ కర్రీ అనేది లేకపోతే నేనైతే పాప మందమే అండి, పాప మందమే రెండు బెండకాయలైనా రెండు టమాటాలైనా రెండు ఏ వెజిటేబుల్స్ ఉంటే అదైతే రెండు పాప మందం అప్పటిదప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేసి అయితే నేను పంపిస్తాను. ఎందుకంటే అంత మార్నింగ్ వెజిటేబుల్స్ నాకు కట్ కట్ చేసి మళ్ళీ నేను పాపకి పంపించడం అంటే టైం కుదరదు కదండి. అట్లా అనేసి అయితే ఏ కర్రీ అయినా టైం లేనప్పుడైతే మ్యాక్సిమం నేను పాప మందమే కర్రీ చేసి పంపిస్తానండి. ఇది కూడా డే అలాగే అయిందండి. ఇంకా నేను పాప వెళ్ళిన తర్వాతకి మళ్ళీ నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా నేను ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఎగ్ ఫ్రై చూడండి, కొంచెం మాడిపోయిందండి. నేను హాల్లో ఎందుకో వర్క్ చేయడానికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి ఇటు రావడం వల్ల కర్రీ అయితే మాడిపోయిందండి. ఓకే దాన్ని హ్యాండిల్ చేయడం కదండి, మార్నింగ్ టైం ఎలా ఉంటుందండి. ఫోన్ ఫోన్ నా వీడియోస్లో మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుంది అనేది నేను వీడియోలో పెడతానండి. నేను వీడియో తీసాను, వీడియోలో పెడతాను. మార్నింగ్ సిక్స్ నుండి ఎయిట్ థర్టీ వరకు ఎంత హడావుడి ఉంటుంది, నేను పాప వెళ్ళేసరికి ఎన్ని వర్క్స్ చేయాలనేది నేను వీడియో తీసానండి. ఆ వీడియో ఫోన్ ఫోన్ వీడియోలో నేను పెడతాను చూడండి. ఇంకా నేనైతే ఎగ్ కర్రీ అయితే ఇంకో ఈ రీతిగా చేశాను. ఇంకా అన్ని బాధ్యతలు నాయే కదా, ఇంట్లో ఒక ఒక తల్లిగా ఒక వైఫ్గా ఇంట్లో అంతా నేనే హ్యాండిల్ చేయాలి కదా. తల్లిగా పిల్లల్ని అర్థం చేసుకునే బాధ్యత కూడా నాదే కదండి. ఈ వీడియోను ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, బాయ్ బాయ్.